Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు దేశంలో మోడీ చెప్తున్నట్టు ఆప్కి బార్ చార్ సో పార్ అని చెప్తున్నారు. కానీ సెఫాలజిస్టులు కానీ మేధావులు కానీ బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ దాటడం కూడా కష్టమే అని చెప్తున్నారు. అదేవిధంగా నాలుగు శాతం ఓట్లు పడిపోయింది అని చెప్పేసి కూడా మనం వార్తలో వింటూనే ఉన్నాము. సో నాలుగు విడతల పోలింగ్ తర్వాత బీజేపీ స్వరం మార్చిందంటారా? దేశంలో హిందూ ముస్లింను హిందూ ముస్లింలు వేరువేరు కాదు, నేను వేరువేరుగా చూడడం లేదు అని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అంటే ఖచ్చితంగా మోడీ ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నటువంటి, అది బెంగాల్లో మాట్లాడినా, యూపీలో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా సింపతి పాలిటిక్స్ స్టార్ట్ చేశాడు.
ఓకే.
నా కుటుంబం లేదు, నాకు ఆస్తులు లేవు, ఈ దేశ ప్రజలే నా కుటుంబము, నా అన్నదమ్ములు మీరే, అక్క చెల్లెళ్ళు మీరే, తల్లిదండ్రులు మీరే, మొత్తం సర్వస్వం మీరే అన్నట్టు మాట్లాడుతున్నాడు. లేకపోతే మీరు అన్నట్టు ఒకప్పుడు ముస్లింల మీద తీవ్రమైనటువంటి విషం కక్కిన మోడీ అమిత్ షాలు స్వరం మార్చి పూర్తిగా బాయ్ బాయ్ అన్నట్టు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఉన్నారు. ఈ గత
హిందూ ముస్లిం వేరువేరు కాదు అని చెప్తున్నారు ఆయన.
సెక్యులరిజం గురించి మాట్లాడుతున్నారు, ఫెడరలిజం మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యం మాట్లాడుతున్నారు, దేశ సౌ సమగ్రత మాట్లాడుతున్నారు.
అవును.
ఇవన్నీ కొత్తగా మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం ఇంతకుముందు మీరు అన్నట్టు చాలామంది అంటున్నట్టు వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ ఏంటిది
Two seventy two.
ఖచ్చితంగా రావాలి. నా అంచనా ప్రకారం ఓటర్లు ఓట్లేస్తే, మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఓటర్లు ఓట్లేస్తే రెండు వందల ఇరవై ఐదు ఎట్టి పరిస్థితుల్లో దాటరు.
Okay ఓకే. ఇప్పుడు నిన్న ముంబైలో మోడీ కాంగ్రెస్ పార్టీపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ గెలిస్తే రామాలయం పైకి బుల్డోజర్లు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రామ్లల్లాను టెంట్ కిందకు పంపి పంపించేస్తారు. అదేవిధంగా కాంగ్రెస్ చూపు కేవలం దేవాలయాల్లో బంగారము, అదేవిధంగా మహిళల మంగళసూత్రాలపై కన్నుపడిందని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు. కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తే మంగళసూత్రాలను ముస్లింల దగ్గర తాకట్టు పెడతారని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజాస్వామ్యం గురించి, ప్రజల సమస్యల గురించి, అభివృద్ధి గురించి, ఒక రాజకీయ పార్టీ మేనిఫెస్టో బేస్డ్గా మాట్లాడడం బంద్ చేసి ఇటువంటి మాట్లాడుతున్నంటేనే వాళ్ళ దిగజారుడుతనం అర్థమవుతుంది. వాళ్ళు ఇప్పుడు పూర్తిగా ఎమోషన్స్ మీద, సెంటిమెంట్ మీద ఆధారపడి రాజకీయాలు చేయడం అనేది చేసి హిందుత్వం కూడా పోయింది. ఇప్పుడు హిందుత్వం కూడా లేదు.
లేకపోతే దేశ సమగ్రత లేదు. ఒకప్పుడు దేశము పాకిస్తాను, మన దేశ రక్షణ, మంచి చెడు ఇవన్నీ ఏదో మాట్లాడిండ్రు. ఇప్పుడు దేశ రక్షణ లేదు, దేశ అభివృద్ధి లేదు, దేశ సమగ్రత లేదు, పేదరికం లేదు, పేదరిక నిర్మూలన లేదు, విద్యారంగం లేదు, వైద్య రంగం లేదు, పారిశ్రామిక లేదు, వ్యవసాయ రంగం లేదు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధికి సంబంధించిన లేదు, ఏది లేదు. ఒకటే ఒకటి, ఏమైనా కానీ ఎక్కడ వీలైతే అక్కడ రెచ్చగొట్టాలి. ఒక మీటింగ్కి ఒక ఉపన్యాసానికి ఇంకో ఉపన్యాసానికి పొంతన లేదు. ఇవాళ యూపీలో మాట్లాడిన దానికి బొంబాయిలో మాట్లా లక్నోలో మాట్లాడిన దానికి బొంబాయిలో మాట్లాడిన దానికి అసలు పొంతనే ఉండలేదు. ఔరాలో మాట్లాడిన దానికి మళ్ళీ ఢిల్లీలో మాట్లాడిన దానికి పొంతనే ఉండలేదు. అంటే ఒక ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారు వారు.
ఓకే.
వాళ్ళు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. అదేవిధంగా కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టో అనేది మావోయిస్టు పత్రం లాంటిదని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు ఏకీభవిస్తారా మీరు?
ఇప్పుడు అది మావోయిస్టా, మార్క్సిస్టా, కమ్యూనిస్టా లేకపోతే ఇంకోటి పక్కన పెడితే ఈ దేశ ప్రజలకు ఉపయోగపడేది అవునా కాదా? ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు ఈ దేశ సమగ్రతకి, అభివృద్ధికి లేకపోతే రక్షణకి ఏమన్నా వ్యతిరేకమైందా? అది చెప్పు. అది మావోయిస్ట్ అయితేంది, కమ్యూనిస్ట్ అయితేంది, ఇంకోటి అయితేంది, ఇంకోటి అయితేంది, అది ఏదనేది మనకు అనవసరం, అది చర్చనీయాంశం కాదు. ఇవాళ నువ్వు మనువాదం పట్టుకొచ్చినావు, ఇవాళ మనువాదం మాట్లాడుతున్నావు. మరి మనువాదం ఏమైనా ఈ దేశానికి ఉపయోగపడేదా? మనువాదం అనేది ఈ దేశానికి ఉపయోగపడేదా? సెక్యులరిజం అనేది అది దేశానికి ప్రమాదమా? ఫెడరలిజానికి దేశానికి ప్రమాదమా? రాజ్యాంగం అనేది దేశానికి ప్రమాదమా? డెమోక్రసీ అనేది ఈ దేశానికి ప్రమాదమా? ప్రమాదం అయితే చెప్పు. అది మాట్లాడకుండా ఉత్తానే కాసేపేమో సిక్కులు అంటాడు, ఖలిస్తాన్ అంటాడు, మావోయిస్టులు అంటాడు, అర్బన్ నక్సలైట్లు అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు. దీనివల్ల ఏం సాధించదలుచుకున్నావు? దీనివల్ల ఏం సాధించదలుచుకున్నావు? అసలు ఈ ఫస్ట్ ఈ బీజే ఆర్ఎస్ఎస్ బీజేపీ చెప్పాల్సింది, అసలు ఈ దేశ రాజ్యాంగం పట్ల మీకు నమ్మకం ఉందా లేదా? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని మీరు భావిస్తున్నారా లేదా? ఈ దేశ త్రివర్ణ పతాకం పట్ల మీ గౌరవం ఉందా లేదా? అసలు మీరు ఈ దేశం, ఈ దేశ మట్టిని మీరు ప్రేమిస్తున్నారా లేదా? ఈ రాజ్యాంగం పట్ల మీకు నమ్మకం ఉందా లేదా? ఈ రాజ్యాంగం అనేది ఈ దేశానికి పాలన అందిస్తుందా లేదా? గది చెప్పండి. మీరు మనువాదాన్ని నమ్ముతూ, ఆర్యుల సంస్కృతిని నమ్ముతూ, ఈ దేశానికి రాజ్యాంగం వద్దని ఒకవైపు చెప్తూ, నీ ఎంపీలే చెప్తున్నారు ఈ దేశాన్ని రాజ్యాంగాన్ని మేము తీసి పడేస్తామని.
నీకు రాజ్యాంగం వద్దు, ఈ దేశ త్రివర్ణ పతాకం వద్దు, ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిందా రాదా చెప్పు. అసలు ఇప్పటికైనా ఈ దేశానికి కా పంతొమ్మిది వందల నలభై ఏడు కానీ నలభై ఎనిమిదిలో ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పాటయింది, మనకు ఒక కాన్స్టిట్యూషన్ ద్వారా పాలన జరుగుతుంది అని నువ్వు నమ్ముతున్నావా లేదా గజ్జెప్పు. అవి ఏవి మాట్లాడకుండా ఉత్తానే లేనిపోని అన్నీ మాట్లాడి ఇవన్నీ కన్ఫ్యూజ్ చేయడానికి ఇవన్నీ.
ఓకే.